క్రైస్తవులు మద్యపానం చేయొచ్చా? ఈరోజు మనం చాలా మందిని కన్ఫ్యూజ్ చేసే ఒక ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. క్రైస్తవులు మద్యపానం చేయొచ్చా? ఒకరికి సరే అనిపిస్తుంది, ఇంకొకరికి తప్పు అనిపిస్తుంది. కానీ బైబిల్ ఏం చెబుతుంది? మద్యపానం అంటే సూటిగా పాపం అని బైబిల్ ఎక్కడా చెప్పలేదు. కానీ దాని ప్రభావాల గురించి గట్టిగా హెచ్చరించింది. వైన్ బైబిల్లో మెన్షన్ ఉంది. యేసు మొదటి అద్భుతం ఏమిటి? నీటిని ద్రాక్షారసముగా మార్చడం. యోహాను రెండులో మనం చూడగలం. పౌలు తిమోతికి ఆరోగ్యానికి కొంచెం వైన్ తాగమని సలహా ఇచ్చాడు. ఒకటి తిమోతి ఐదు ఇరవై మూడులో మనం చూడగలం. అంటే ద్రాక్షారసం వాడకం పూర్తిగా నిషేధం కాదు. తాగి మత్తులో పడవద్దు. ఎఫెసీయులు ఐదు పద్దెనిమిది చెబుతుంది, మద్యమునకు మత్తు పడకుడి, దాని వలన చెడు కలుగును. మత్తు మనలో మన ఆలోచన, ప్రవర్తన, నిర్ణయాన్ని చెడగొడుతుంది. మనం దేవుని నియంత్రణలో కాకుండా మద్య నియంత్రణలో పడతాం. సాక్ష్యం గురించి జాగ్రత్త. రోమీయులు పద్నాలుగు చెబుతుంది, ఇతరుల విశ్వాసం కదిలిపోయేలా మీ స్వేచ్ఛను వాడకండి. అంటే మీరు తాగడం వలన ఇంకొకరు పాపంలో పడితే మీ తాగడం సరైంది కాదు. శరీరం దేవుని ఆలయం. ఒకటి కొరింథీయులు ఆరు పంతొమ్మిదిలో ఏమని రాయబడి ఉందంటే, మీ శరీరము పవిత్రాత్మ మందిరము. అంటే మద్యపానం వల్ల శరీరం నాశనం అయితే అది దేవుని గౌరవించడం కాదు. అందువల్ల బైబిల్ ప్రకారం కొంచెం మద్యపానం చేయడం తప్పు కాదు. కానీ మత్తు అలవాటు శరీరం నాశనం చేయడం, ఇతరులకు తడబడేలా చేయడం తప్పు. క్రైస్తవుడు ఎల్లప్పుడూ ఈ పని దేవుని మహిమకు తోడ్పడుతుందా అని తనను తాను అడగాలి. మీ అభిప్రాయం ఏంటి? క్రైస్తవులు మద్యపానం చేయకూడదనుకుంటున్నారా, లేక కొంచెం తాగడంలో తప్పు లేదనుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మరిన్ని బైబిల్ ఆధారిత సమాధానాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.